ఇక హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ వద్ద పార్కింగ్ కష్టాలకు ఇక తెరపడనుంది. ఇక్కడ మల్టీలెవెల్ పార్కింగ్ నిర్మాణానికి జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఆమోదం తెలిపింది. ఈ మేరకు నవనిర్మాణ్ అసోసియేట్స్ కు అనుమతి కూడా ఇచ్చింది. జూబ్లీ హిల్స్లోని కేబీఆర్ పార్క్ వద్ద పార్కింగ్ అనేది తీవ్ర ఇబ్బందికరంగా మారింది. ప్రత్యేకించి ఉదయం వేళ అలాగే సాయంత్రం పూట పార్కులో వాకింగ్కు వచ్చేవాళ్లు తీవ్ర పార్కింగ్ సమస్యను ఎదుర్కొంటున్నారు. మరోవైపు చూస్తే రోడ్డుకు ఒకవైపున వరుసగా వాహనాలు పార్క్ చేయడంతో వాహనాల రాకపోకలపై దాని ప్రభావం పడుతోంది. మరి ఈ నేపథ్యంలో ఆ కష్టాలన్నీ తొలగించేందుకు జీహెచ్ఎంసీ పూనుకుంది. మల్టీ లెవెల్ పార్కింగ్ వ్యవస్థకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
కేబీఆర్ పార్క్ వద్ద పార్కింగ్ సౌకర్యం కల్పించాలని ఎప్పటి నుంచో ప్రజల నుంచి డిమాండ్ వినిపిస్తోంది. ఇక ప్రజల విజ్ఞప్తి మేరకు అక్కడి సమస్యను దృష్టిలో ఉంచుకుని మల్టీలెవెల్ పార్కింగ్ ఏర్పాటు చేసేందుకు జీహెచ్ఎంసీ అధికారులు సిద్ధమవుతున్నారు. 405 చదరపు మీటర్లలో ఈ పార్కింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. 72 కార్లను పార్కింగ్ చేసేందుకు కార్ స్పేసులు కలిగి ఉంటుంది. కేబీఆర్ పార్క్ లోని మల్టీలెవెల్ పార్కింగ్ సిస్టంలో మొత్తం ఖాళీల్లో 20% బైకులకు కూడా కేటాయించనున్నారు. ఈ సదుపాయం design, build, finance, operate, transfer పద్ధతిలో నిర్మించబడుతుంది. ఇక ఈ పార్కింగ్ సదుపాయం అందుబాటులోకి వచ్చిన తర్వాత పలు నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఈ పార్కింగ్ సదుపాయం ఉదయం 5 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటుంది. పార్కింగ్ కోసం టికెట్ కూడా ఉంటుంది. మెషిన్ల ద్వారా టికెట్లు అందజేయనున్నారు. స్మార్ట్ కార్డులు వినియోగించి కూడా టికెట్ పొందొచ్చు. పార్కింగ్ సదుపాయాన్ని నావిగేట్ చేయడానికి పార్కింగ్ ప్లేసును ముందుగానే బుక్ చేసుకునే అవకాశము ఉంది. అలానే పార్క్ సందర్శకులకు సహాయపడేందుకు మొబైల్ యాప్ ద్వారా సేవలు అందించనున్నారు. మొత్తంగా కేబీఆర్ పార్క్ వద్ద పార్కింగ్ సమస్యతో ఇబ్బందులు పడుతున్న నగరవాసులకు ఈ కొత్త సౌకర్యం ఉపశమనం కలిగించే ఛాన్స్ ఉంది. కేవలం 30 కార్ల కోసం ఈ పార్కింగ్ సౌకర్యం అవసరమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. టికెట్ తీసుకుని పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేస్తే ఏ ఒక్కరూ ముందుకొచ్చే పరిస్థితులు కూడా కనిపించడం లేదు. ప్రకటనల ద్వారా ఆదాయాన్ని పెంచుకునేందుకే మల్టీలెవెల్ కార్ పార్కింగ్ నిర్మాణాన్ని చేపట్టబోతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఖరీదైన 500 గజాల స్థలాన్ని కేబీఆర్ పార్క్ మెయిన్ గేటు వద్ద కేటాయించడం వల్ల ఇది పార్కింగ్ నిర్వాహకులకు పెద్దగా ఉపయోగపడేది కాదని కూడా విమర్శలు వస్తున్నాయి. కొత్తగా తీసుకొచ్చే పార్కింగ్ సిస్టంతో పార్కింగ్ చేసేవారికి పెద్దగా ఉపయోగం లేకపోగా కొంతమంది మాత్రం లాభం పొందుతారని, ప్రకటనల దందాతో లబ్ధి పొందుతారని విమర్శలు వినిపిస్తున్నాయి.
అయితే కేబీఆర్ పార్క్ కి ఎంతో మంది వాకింగ్ కి వస్తూ ఉంటారు ఉదయం సాయంత్రం. అయితే కేబీఆర్ పార్క్ దగ్గర వాకింగ్ వచ్చిన సమయంలో మాత్రము వాళ్ళ వెహికల్స్ బయట పార్క్ చేస్తూ ఉంటారు. అయితే దీనితో ఇబ్బందికరంగా మారుతుందనే ఉద్దేశంతో అయితే జిహెచ్ఎంసీ ముందుకు వచ్చిందని చెప్పాలి. మల్టీ లెవెల్ పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నారు కేబీఆర్ పార్క్ దగ్గర. సో ఈ మార్నింగ్ టైంలో వెహికల్స్ బయట పార్క్ చేయడంతో మార్నింగ్ టైంలో ట్రాఫిక్ సమస్య అంటే బ్లాక్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. రోడ్డు పైన ట్రాఫిక్ ఉండే సమస్య ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయితే చెప్పనక్కర్లేదు, ఈవినింగ్ డ్యూటీ నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఆఫీసెస్ నుంచి, స్కూల్స్, కాలేజెస్ నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఆ టైంలో వాకర్స్ ఇక్కడ వెహికల్స్ పెట్టడం వల్ల కూడా అది ఇబ్బందికరంగా మారిందనే ఉద్దేశంతో అయితే కొత్త ఆలోచనతో ముందుకొచ్చారు. అయితే కేబీఆర్ పార్క్ పక్కన ఉన్న ఓపెన్ ప్లేస్ లో అయితే మల్టీ లెవెల్ పార్కింగ్ చేస్తున్నారు. పార్కింగ్ సదుపాయం ఉదయం 5 నుంచి రాత్రి 11 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. పార్కింగ్ కోసం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మెషిన్ల ద్వారా టికెట్ ఇస్తారు. అయితే స్మార్ట్ కార్ల ద్వారా కూడా టికెట్ పంపిణీ ఉంటుంది. పార్కింగ్ సదుపాయాన్ని నావిగేట్ చేయడానికి, పార్కింగ్ ను ముందుగానే బుక్ చేసుకోవడానికి, ఇతర సేవల కోసం మొబైల్లో కూడా యాప్ ని కూడా అందుబాటులోకి తీసుకురానన్నారు. అయితే ఇక్కడ వచ్చే 30-40 వెహికల్స్ కి మల్టీ లెవెల్ పార్కింగ్ అవసరమా అన్న విమర్శలు కూడా బయటికి వస్తున్నాయి. కానీ ఈ పార్కింగ్ ఏర్పాటు చేస్తే అసలు ఎలా ఉంటుంది అంటే మల్టీ లెవెల్ పార్కింగ్ అసలు యూజ్ అవుతుందా లేదా అన్న క్వశ్చన్ మార్క్ కూడా చాలా మందిలో మిగిలిపోయింది. కొంతమంది విమర్శలు కూడా చేస్తున్నారు. ఈ 4, 5, 30 కార్లకి ఇంత పెద్ద మల్టీ లెవెల్ పార్కింగ్ చేయడం అవసరం అన్నట్టు కూడా చాలా మంది చాలా రకాలుగా అయితే విమర్శిస్తూ ఉన్నారు. సో ఈ పార్కింగ్ వల్ల కూడా కొంచెము కేబీఆర్ పార్క్ రోడ్డు పైన అయితే ట్రాఫిక్ ఉండకపోవచ్చు అని కూడా మరికొంతమంది అంటున్నారు. Cameraman Srikanth, Supriya, hmtv, Hyderabad.